దేశంలో ఎక్కడా లేనటువంటి మరో అద్భుతమైన సనాతన హెల్త్ కేర్ ఆయుర్వేదం. ఇక్కడ అన్ని రోగాలకు మటుమాయం చేయగలరు. ఆయనే డాక్టర్ డిజి రవికుమార్ గారు, అనువంశిక వైద్యులు.
సెక్షువల్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారా? శృంగార సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? వీటన్నిటికీ చెక్ పెట్టడానికి మన ముందుంది ఒక దివ్య ఔషధం.
ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఒక పావు లీటర్ నెయ్యి ఇస్తే బాగా తినే తినేసేవారు. ఇప్పుడు పావు లీటర్ కాదు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకునేదానికి తనకలాడుతున్నారు మన వాళ్ళు. చిన్నప్పుడు సహవాస దోషాల నుంచి హస్తప్రయోగాలు అనేది ఒకటి ఉంటుంది. మాక్సిమం పదహైదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెళ్ళి అయ్యేంత వరకు హస్తప్రయోగాలపైనే జీవితం నడిచిపోయి ఉంటుంది. ధాతు పుష్టి లేకుండా, వీర్యకణాలు సమృద్ధిగా లేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సెక్సువల్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళిపోయి ఉంటారు.
అవును,
అలాంటిది కూడా మనం పరిష్కారం చేయిస్తాం, ఏం సమస్య లేదు.
సెక్షువల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారా? శృంగార సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? సో వీటన్నిటికీ చెక్ పెట్టడానికి మన ముందుంది ఒక దివ్య ఔషధం. సో మగలింగం చెట్టు. ఇది యా మగలింగం చెట్టు.
మగలింగం చెట్టు,
సో ఈ చెట్టు ఉంటే ఎటువంటి శృంగార సమస్యలు అంటే సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏవన్నా కూడా మనం ఇట్టే బయటపడవచ్చు. సో మరి దీంతో ఎటువంటి ఆయుర్వేదాన్ని చేసి మనకి ఇస్తారు, ఎలా దాన్ని తగ్గిస్తారు ఏంటనేది, దీనివల్ల ఉపయోగం ఏంటిది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుజీ, అసలు ఏంటి ఈ శృంగార సమస్యల నుంచి ఈ చెట్టు నుంచి బయట ఎలా పడవచ్చు?
దీన్ని మొగలింగం చెట్టు అంటారు.
ఓకే
మన ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు ఆంధ్ర తెలంగాణ పక్క ఈ కలుపు మొక్కగా వారేస్తుంటారు. తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని పక్కకు పెట్టుకుంటారు.
ఓకే.
దీన్ని ఈ మొగలింగం చెట్టు ఏంది పనిచేస్తుంది?
సో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయా?
దొరుకుతుంది, రేర్గా దొరుకుతుంది. పాడు చేసేసారు ఆల్రెడీ, పాడు చేసేసారు చాలా వరకు.
తెలియదు, కాకపోతే ఇది మంగళింగం చెట్టు అని.
నేను మొక్కలు తెచ్చి నాటుకున్నాను, ఇలా ఉంది.
ఓకే,
దీన్ని దొరికిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఈ కానుగ గానుగ చెట్టు వస్తుంది కదా, దాన్ని చెక్కనే కొట్టి అమ్మేస్తున్నారు.
అవును.
ఇది మొగలింగం చెక్క అని చెప్పి యూట్యూబ్లో చాలామంది వీడియోలు పెడుతున్నారు. దీన్ని దీని గురించి వీడియోలు పెడతారు. పెట్టి ఏం చేస్తారంటే ఎవరైనా కాల్ చేశారనుకోండి, మా దగ్గర దొరుకుతుందండి అంటారు. ఇది రేరు దొరికేది, చెట్టు దొరికేదే రేరు, మా దగ్గర దొరుకుతుందండి అంటారు. దొరికిన తక్షణం ఏం చేస్తారా, కేజీ రెండు కేజీలు వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. పెట్టుకుంటే గానుగ చెక్క వస్తుంది, సేమ్ ఇలాగే ఉంటుంది. ఆ చెక్క చూసేదాన్ని కూడా ఇలాగే ఉంటుంది. ఆ గానుగ చెక్కను మొత్తం కొట్టేసి ప్యాక్ చేసి పంపించేస్తుంటారు. ఇది చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫ్రాడ్.
సో ఫ్రాడ్ ఇది.
అలాంటి వాళ్ళు నాకు కూడా కాల్ చేస్తుంటారు, సార్ మా కే నాకు ఒక కిలో పంపించండి, రెండు కిలోలు పంపించండి అంటుంటారు. కానీ ఎవరికైనా దొరికితే చుట్టుపక్కల ఉన్న దీంట్లో దీన్ని తీసుకోండి. ఎలా తీసుకోవాలంటే చెట్టును మొత్తం పాడు చేయకూడదు. ఆ చెక్క మాత్రం పై బెరడు మాత్రమే తీసుకోవాలి. పై బెరడు మాత్రమే తీసుకొని దాన్ని నీడలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత పాలు, నాటి ఆవు పాలు తీసుకోవాలి. దీన్ని శుద్ధీకరణము అంటారు. శుద్ధీకరణము రెండోది దాని జతలో బలం అనేది కూడా పెరుగుతుంది. ఆ నాటి ఆవు పాలు ఇది ఒక కిలో ఉందనుకోండి, నాటి ఆవు పిల్లలు రెండు రెండు లీటర్లు తీసుకోవాలి. తీసుకొని ఒక స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలో వేసి ఆ పా చెక్కంతా చిన్న చిన్న పీసులు చేసి దాంట్లోకి వేసి ముక్కలు చేసి వేయాలి. వేసి సన్నని మంట మీద పెట్టి బాగా ఉడికిచ్చేసి పూర్తి పాలు ఇమిరిపోయేంత వరకు వదిలేయాలి. వదిలేసి దాన్ని ఎత్తి పక్కకి ఎండబెట్టేయాలి. ఆ ఎండ పోయిన తర్వాత కాస్త ఆరుతుంది, మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలి. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు సార్లు పాలల్లో దాన్ని ఉడికించుకున్నామంటే దాంట్లో బలం పెరుగుతుంది. చాలా వీడియోలో నేను చెప్తున్నాను పాలల్లో ఉడికించాలండి అని. ఎందుకంటే ఆ పాలల్లో ఉన్న కాల్షియము, బలము, వెన్న, నెయ్యి మొత్తం దీనికి చేరితే చేరితే దీనికి ఒక బలం వస్తుంది. ఆ బలం దేహానికి కావాలా. ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఒక పావు లీటర్ నెయ్యి ఇస్తే బాగా తినే తినేసేవాళ్ళు. ఇప్పుడు పావు లీటర్ కాదు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకునేదానికి తనకలాడుతున్నారు మన వాళ్ళు. ఆ నెయ్యి కూడా ఒరిజినల్ అంటే అది డూప్లికేటే. ఇలాంటి సమస్యలు బాధపడుతున్నారు. అందుకు డైరెక్ట్గా పాలు తెచ్చి పాకెట్ పాలు వాడుకోకూడదు. పాకెట్ పాలు వాడే ఎందుకు వాడకూడదు అంటే దాంట్లో ఏమీ ఉండవు, ఉండ లేని దాన్ని మనం ఎందుకు వాడుకునేది. అలాగా దాన్ని సపరేట్గా మనం తీసుకొని పాలు సపరేట్గా తెచ్చి దీన్ని ఉడకబెట్టుకొని ఐదు సార్లు పాలు ఇమరగాంచి మళ్ళీ వేసుకునేది, ఎండబెట్టేది, మళ్ళీ వేసుకునేది, ఇట్లా ఐదు సార్లు మార్చి వేసుకొని దాన్ని ఎండిన తర్వాత చూర్ణం చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకొని ప్రతిరోజు ఆవు పాలల్లో ఒక్కొక్క అర చెంచా కానీ ఒక చెంచా కానీ వాడుకుంటూ వస్తే మగవారిలో ఉన్న సమస్యలు పరిపూర్ణంగా పోతాయి. మగవారిలో ఏ ఏ సమస్యలు వస్తాయంటే చిన్నప్పుడు వాళ్ళు వయసులో తెలియదు వాళ్ళకి, తెలియనప్పుడు ఏం చేస్తారంటే సహవాస దోషాల నుంచి హస్తప్రయోగాలు అనేది ఒకటి ఉంటుంది. మ్యాక్సిమం పదహైదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెళ్ళి అయ్యేంత వరకు హస్తప్రయోగాలపైనే జీవితం నడిచిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి నరాల వీక్నెస్ వచ్చి ధాతు పుష్టి లేకుండా వీర్యకణాలు సమృద్ధిగా లేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొంతమందికి పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళకి మగతనం అనేది పనిచేయదు కొంతమందికి. ఇంకా యాభై ఏండ్లు అయిందనుకోండి కొన్ని రోగాలు వచ్చేసి ఉంటాయి, షుగరు, బీపీ కొన్ని వచ్చేసి ఉంటాయి. దాని జతకి ఈ సెక్సువల్ ప్రాబ్లం ఒకటి వచ్చింటుంది, నరాల వీక్నెస్ వచ్చి. అలాంటి వాళ్ళు కూడా పరిపూర్ణంగా దీన్ని వాడుకుంటూ వస్తే కంపల్సరీ నూటికి నూరు పర్సెంట్ ఆ సమస్య క్లియర్ అవుతూ వస్తుంది.
సో ఇది ఓన్లీ మగవాళ్ళకేనా?
ఆడవాళ్ళు కూడా వాడుకోవచ్చు దీన్ని.
ఎట్లా, ఏ రకంగా?
మగలింగం చెక్క అన్నారే కానీ ఆడవాళ్ళు అదే పౌడర్నే ఆడవాళ్ళు కూడా తీసుకోవచ్చు. తీసుకుంటే దేహ దైహిక పుష్టి కలుగుతుంది, దేహ పుష్టి కలుగుతుంది. ఇప్పుడు వీక్నెస్ ఉంటారు, పిల్లలు కూడా వాడుకోవచ్చు, ఏం సమస్య లేదు. వాళ్ళే వాడాలని రూల్స్ ఏం లేదు. ఇది చెట్టు మూలికలు ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు, ఏ సమస్య లేదు. ఈ పిల్లవాళ్ళలో వీక్నెస్ ఎక్కువ ఉంటారు, బాగా సన్నగా వీక్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దీన్ని వాడుకుంటూ వస్తే పిల్లల పెరుగుదల బాగుంటుంది, ఏ జీవితంలో బాగా మంచి గడ దృఢత్వం వస్తుంది దేహానికి. అలాంటి వాళ్ళు కూడా వాడచ్చు.
ఓన్లీ ఆకులేనా?
ఉపయోగపడదు దీనికి?
లేదండి, దీని బెరడు మాత్రమే, దీని బెరడు, ఆ ఆకులు ఏమి అంత ఈజీ లేదు, బెరడు మాత్రమే తీసుకోవాలి.
బెరడేనా? ఆకులు యూజ్ చేయాలి, ఓన్లీ బెరడే, కండనే.
అవునండి, ఈ వేర్లు కూడా పనిచేయదు మళ్ళీ, ఓన్లీ బెరడు మాత్రమే తీసుకోవాలి, పై బెరడు మాత్రమే తీసుకోవాలి.
ఓకే, పైన బెరడే అంటే చాలా పెద్ద చెట్టు ఉంటుంది.
ఆ చెట్టు బాగా పెద్దగా ఉండే చెట్టు నేను అక్కడి ఇంకా తెచ్చేసాను, ఇప్పుడు ఇప్పుడు పెరుగుతూ ఉండదు.
ఓకే,
ఆ పై బెరడు మాత్రమే తీసుకోవాలి. దీనికి మగలింగం చెక్, దీని బెరడు దొరకదు మా దగ్గర, దీనికి సంబంధించిన మందులు దొరుకుతాయి మా దగ్గర, మెడిసిన్స్ దొరుకుతాయి.
సో దీనికి సంబంధించి మీ దగ్గర దొరుకుతుందా బెరడు? మెడిసిన్ దొరుకుతుంది. ఓకే,
అది ఎలాంటి సమస్య ఉన్నా కూడా చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉంటారు, కానీ అక్కడ వాళ్ళకి పరిష్కారం దొరకదు. అలాంటి వాళ్ళు వచ్చినా కూడా ఆ సమస్యని పరిహారం చేయొచ్చు మేము.
ఓకే,
ఎందుకంటే సెక్సువల్ ప్రాబ్లం అనేది చాలా సమస్యది. ఈ సెక్సువల్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళిపోయి ఉంటారు.
అవును.
ఒకరు చెప్పి ఒకరికి సమస్యలు వస్తే ఉంటాయి. అలాంటిది కూడా మనం పరిష్కారం చేయిస్తాం, ఏం సమస్య లేదు.
సో చూసారు కదా, సూపర్ నిజ అద్భుతమైన దివ్య ఔషధం. సో శృంగార సమస్యలు అంటే సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఈ మధ్యకాలంలో అందరికీ చాలామందికి ఈ సమస్యలతోటి బాధపడుతున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, అటువంటి ఇబ్బందితో బాధపడుతున్న వారికి ఇదొక దివ్య ఔషధం అని చెప్పాలి. సో మీకు ఒకవేళ ఇంత దూరం రాలేకపోతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురువుగారికి సంప్రదించి ఈ యొక్క మెడిసిన్ని మీరు తెప్పించుకోవచ్చు. డైరెక్ట్గా మీ యొక్క డోర్ డెలివరీ అంటే కొరియర్ చేసేస్తారు. లేదు ఇక్కడికి వచ్చి ఇక్కడ గురుగారికి మీ యొక్క సమస్యని చెప్పి పరిష్కరించుకొని మీరు ఇక్కడ చూయించుకొని కూడా ఈ యొక్క మెడిసిన్ని మీరు తీసుకొని వెళ్ళవచ్చు. సో మరి ఆలస్యం చేయకుండా కాల్ చేసి ఈ యొక్క సమస్య నుంచి బయటపడండి.
నమస్తే.
దేశంలో ఎక్కడా లేనటువంటి మరో అద్భుతమైన సనాతన హెల్త్ కేర్ ఆయుర్వేదం. ఇక్కడ అన్ని రోగాలకు మటుమాయం చేయగలరు. ఆయనే డాక్టర్ డిజి రవికుమార్ గారు, అనువంశిక వైద్యులు.